శ్రీ గురుభ్యో నమః. హరి ఓం ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ సమిత గోత్రవస్య గోత్రభవయః ఇక్ష్వాకు గోత్రభోస్య యజమాని నామేస్య దేవరశెట్టి సతీష్ నామేస్య స్వరాజమ్మ నామేస్య నాగమణి నామేస్య సంపత్ నామేస్య సాకేత్ నామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు విద్యారంగిన వృత్తరంగిన వ్యవసారంగిన వ్యాపారంగిన ఉద్యోగరంగిన వృత్తరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధ్రస్తో శ్రీమహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద దేవరశెట్టి సతీష్ పుట్టినరోజు సందర్భేన పుష్పపూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం వినాయకాయ నమః, ఓం విరూపాక్ష నమః, ఓం కవర్దిని నమః, ఓం నీలలోహిత నమః, ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధేషు సంహిత అగ్ని సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీ మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఘోరేభ్యో ఘోరేభ్య ఘోర ఘోరతరేభ్య సర్వేభ్యో సర్వద్రవేభ్య నమస్తే అస్తు రుద్రరూపేభ్య శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మరి 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి ఈరోజు శ్రీ దేవరశెట్టి సతీష్ గారి పుట్టినరోజు సందర్భంగా మన యొక్క సంతోషకరమైన వేడుకలను మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన జరుపుకోవాలనే ఒక మంచి సంకల్పంతో మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి తల్లిగారు స్వరాజ్యం గారు, మరి వారి భార్య మరి నాగరాణి గారు, కుమారులు సంపత్ గారు, సాకేత్ గారులకు మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులందరికీ కూడా మరి శ్రీ దేవరశెట్టి సతీష్ గారి మరి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం నిర్వహిస్తున్నందుకు మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, నిత్యం సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మరి 150 మంది అభాగ్యుల తరఫున భగవంతుని కోరుకుంటున్నాము. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకెవరైనా నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ మరి శ్రీ దేవరశెట్టి సతీష్ గారు మరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, మరి ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో మరి ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.
Satish గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలి. ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దేవరశెట్టి సతీష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకి భగవంతు ఆశీర్వాదం ఉండాలి.
దేవరశెట్టి సతీష్ గారికి హ్యాపీ బర్త్డే. ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని దేవుని మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇవ్వమని కోరుకుంటూ 150 మందికి annadanam చేస్తున్నందుకు మీకు మీ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు.